జై!
भारत माता की भारतीय जनता पार्टी भारतीय जनता पार्टी
జై! జిందాబాద్! జిందాబాద్! అయ్య, మౌనంగా ఉన్నారండి, స్లోగన్స్ అన్నారు.
మీ లెక్కన జ్వరం వచ్చింది స్వామి.
भारत माता की भारत माता की నరేంద్ర మోదీ గారి నాయకత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వం
జై! జై! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
1952లో గౌరవనీయులు పెద్దలు మాజీ కేంద్ర మంత్రి వర్యులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారిచే జనసంఘ స్థాపించబడినటువంటి పార్టీ 1980 బిహారీ వాజ్పేయిజీ వారి నేతృత్వంలో, వారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించింది. ఇప్పుడు ఈనాటికి అది అఖండమై, పెద్ద వటవృక్షమై, దాని మొదళ్ళు వేళ్ళు ఈ చివర నుండి మొదలు పెడితే ఈ చివరి వరకు, అఖండ భారతావని వరకు విస్తరించి ఉన్నాయి. ఈ రోజున అతిపెద్ద రాజకీయ పార్టీ ఏదంటే, అతి ఎక్కువ సభ్యత్వాలు కలిగినటువంటి రాజకీయ పార్టీ ఏదంటే, అది ప్రతి ఒక్కరు ఏ చిన్న పిల్లల్ని అడిగినా కూడా చెప్తారు, భారతీయ జనతా పార్టీ అని. దాదాపుగా 70% మంది భారతీయులను రూల్ చేస్తున్నటువంటి పార్టీ, 70% మంది భారతీయులకు సేవ చేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలను అందిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ప్రతి వీధిలో, ప్రతి గల్లీలో కూడా వారి సైన్యంలో ఉన్నటువంటి సైనికుల్లాగా కాషాయ కార్యకర్తలందరూ కూడా ఎక్కడికక్కడ ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తూనే ఉన్నారు. ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రధాన ఎజెండాగా ఆవిర్భవించిందో సాంఘిక సంక్షేమ విలువలు, సాంప్రదాయ విలువలు, అదేవిధంగా జాతీయ పరిరక్షణ, ఈ మూల స్తంభాలుగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. మరి ఈ మూల స్తంభాల పరిరక్షణే ధ్యేయంగా ప్రతి ఒక్క కాషాయ కార్యకర్తనే గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజున కాషాయ దళం అందరూ కలిపి చేసుకునేటటువంటి కాషాయ పండగ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని జగిత్యాల పట్టణం మాత్రమే కాకుండా జగిత్యాల నియోజకవర్గం, జగిత్యాల జిల్లా, మన తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఎక్కడికక్కడ ప్రతి బూత్ స్థాయిలో జెండా ఆవిష్కరణలు, పార్టీ జెండా ఆవిష్కరణలు జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా మన ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి వరకు కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలన్నీ కూడా మా కార్యకర్తలందరూ బూత్ స్థాయి నుంచి వివిధ కార్యక్రమాల ప్రణాళిక రూపకల్పన జరిగింది. ఎక్కడికక్కడ చెరువులు, వీధులు, వాడల పరిశుభ్రత కానివ్వండి, ఎక్కడికక్కడ ప్రముఖులను, పెద్దలను, ప్రజలందరినీ కూడా కలుపుతూ పోతూ గావు చెలో బస్తీ చెలో అంటే గ్రామాలలో, బస్తీలలో ఉన్నటువంటి కార్యక్రమాలు, అక్కడ సాంఘిక సంక్షేమ పాఠశాలలు కానివ్వండి, అదేవిధంగా దేవాలయాలు కానివ్వండి, అదేవిధంగా ఆఫీసులు కానివ్వండి, అంగన్వాడీ కేంద్రాలు కానివ్వండి, ప్రతి ఒక్క కార్యాలయాన్ని సందర్శించి ప్రజలకు ఏ విధంగా సేవలు అందుతూ ఉన్నాయి అనేటటువంటి ఒక విచారణ కానివ్వండి, ఇవన్నీ కూడా చేయడం, ఎక్కడికక్కడ గ్రామాలలో రోడ్లను కానివ్వండి, అటు ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా పరిశీలన చేసి రాష్ట్ర శాఖకు ఒక రిపోర్ట్ అనేది తయారు చేసి పంపించడం, అక్కడి నుంచి కేంద్ర శాఖకు అది వెళ్తూ ఉంటుంది రిపోర్టు. ఇవన్నీ కార్యక్రమాలు కూడా ప్రణాళికాబద్ధంగా రూపకల్పన చేసుకోవడం జరిగింది. పరిసర ప్రాంతాలను పరిశుభ్రం చేయడం కానివ్వండి, ఘనంగా వారి జయంతిని జరుపుకోవడం కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కటి కూడా కార్యక్రమాలు రూపకల్పన చేసి ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అనేవి ఒక వారం రోజుల పాటు కూడా ఉండే విధంగా ప్రజలందరితో మమేకమై ప్రజలందరినీ కూడా కలుపుకొని ఏ విధంగా కేంద్రం నుంచి అభివృద్ధి సంక్షేమ పథకాలు అందుతూ ఉన్నాయో అది కూడా ప్రతి ఒక్క ఇంటింటికి తెలిసేలాగా మా కార్యకర్తలు బూత్ లెవెల్లో అందరినీ కలిసి ఇవన్నీ విషయాలు అవగాహన పరిచేలా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుస్తానే ఉంది. మొన్నటికి మొన్న రేషన్ బియ్యం అని స్టార్ట్ చేసిండ్రు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏమన్నారు? మేమే ఫ్రీగా ఇస్తున్నాం, మేమే ఫ్రీగా ఇస్తున్నాం, మొత్తం సన్న బియ్యం అంతా మేమే ఇస్తున్నాం అని చెప్తా ఉన్నారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు నిజాలు మాట్లాడాలి. మీరే అంటారు కదా ఏదున్నా ఉన్న విషయం చెప్పాలని. మరి మీరు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, ఒక విషయం గుర్తుంచుకోవాలి. కరోనా కష్ట సమయంలో నరేంద్ర మోదీ గారు పేద మధ్యతరగతి ప్రజలు వారు ఒక ఆత్మగౌరవంతో బ్రతకాలి, వాళ్లకు ఏ విధమైనటువంటి ఇబ్బంది జరగకూడదు, ముఖ్యంగా అన్నం మీద. అందుకని మనిషికి 5 కిలోల చొప్పున బియ్యం ఉచితంగా మేము ఇస్తున్నాము అని ప్రకటించారు. అదేవిధంగా ఇస్తా ఉన్నారు. మీరు చెప్పినటువంటి ఈ సన్న బియ్యం ఏవైతే ఉందో అందులో 5 కిలోల బియ్యం కేంద్రం నుంచి ఉచితంగా వస్తున్నవి. మీరు ఇచ్చేవి కేవలం 1 కేజీ బియ్యం మాత్రమే మీరు ఇస్తూ ఉన్నారు, మీరు కడతా ఉన్నారు. 10,000 కోట్లు మేమిస్తున్నాం మేమిస్తున్నాం అని చెప్పుకునేటటువంటి కాంగ్రెస్ నాయకులు దయచేసి ఒకసారి అసలు విషయం తెలుసుకోవాలి. 10,000 కోట్లు బియ్యానికి ఏదైతే ఖర్చు చేస్తున్నారో అది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేవి. రేషన్ షాపులలో ప్రతి ఒక్కరు కూడా దయచేసి ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను, నరేంద్ర మోదీ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని మీకు ఇచ్చే 6 కిలోల బియ్యంలో 5 కేజీల బియ్యం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నవి. నరేంద్ర మోదీ గారు ప్రజలందరూ కూడా వాళ్ళకు ఒక సంక్షేమం అందాలి, వాళ్ళకు ఉచితంగా బియ్యం అందిస్తామనేటటువంటి ఉద్దేశంతో ఇస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి సన్న బియ్యంలో కూడా 5 కేజీల బియ్యం ఉచితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. దయచేసి తెలిసిన వాళ్ళ విషయం కూడా ఇది అందరికీ కూడా ప్రచారం అయ్యేలాగా దయచేసి నేను మీడియా మిత్రుల్ని కూడా కోరుతా ఉన్నాను, అందరికీ తెలిసేలాగా ఇది ప్రసారం చేయండి అని కార్యకర్తలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. గ్రామంలో జరుగుతున్నటువంటి వర్కులు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ వర్కులు కానివ్వండి, మున్సిపాలిటీలలో జరుగుతున్నటువంటి వర్కులు కానివ్వండి, 70% పైగా నిధులు మున్సిపాలిటీలలో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటివి. మొన్నటికి మొన్న అమృత్ స్కీమ్ కింద వాటర్ సప్లై కోసం మొన్ననే గౌరవనీయులు ఎంపీ గారు అరవింద్ గారు వచ్చి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది new bus stand water tank దగ్గర. అదేవిధంగా గ్రామాలలో ఇస్తున్నటువంటి 90% పైగా నిధులు రోడ్లు కానివ్వండి, మోర్లు కానివ్వండి, అంతెందుకు ప్రతిరోజు చెత్త ఎత్తుకొని వెళ్ళేటువంటి ట్రాక్టర్లకు ఈఎంఐ కడుతుంది కూడా కేంద్ర ప్రభుత్వమే. ఎవరైతే పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వాళ్ళకు జీతాలు ఇచ్చేది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే. ఇప్పుడు ఈ రోజున వీళ్ళు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నింటిలో కూడా కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది, అత్యధిక వాటా ఉంది. దయచేసి ఇదంతా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, గమనించగలరని కోరుతా ఉన్నాను. ప్రతి ఒక్క మన భారతీయ జనతా పార్టీ కార్యకర్త, కాషాయ కార్యకర్త అందరూ కూడా ఈ విషయాలన్నీ ఎక్కడికక్కడ బూత్ స్థాయిలో ప్రతి ఇల్లిల్లు చేరే విధంగా తెలియజేస్తారని మరొక్కసారి కోరుకుంటూ, భారతీయ జనతా పార్టీ అనేది ఒక పెద్ద వటవృక్షం. ఈ వటవృక్షం కింద ఎంతో మంది వచ్చి చేరి ప్రజలకు సేవ చేయడం కోసం ఒక కార్యకర్తగా తయారై, ఒక దేశభక్తుడిగా తయారై ముందుకు వెళ్తానే ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ సేవలు ఎక్కడికక్కడ కూడా మరింత మరింత డీప్గా కూడా వ్యాపిస్తూనే ఉన్నాయి. మరొక్కసారి కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ కూడా, మరీ ముఖ్యంగా మా కాషాయ కార్మికులు ఏ ఒక్క కార్యక్రమమైనా ఎంతో వైభవంగా, ఎంతో విజయవంతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. జగిత్యాల నియోజకవర్గ కార్యకర్తలందరికీ కూడా, బూత్ స్థాయి కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుక సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు కూడా. మీకు ఇచ్చిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ రోజున ఇక్కడ పాల్గొన్నటువంటి మా మహిళా సోదరిమణులు, అదేవిధంగా మా కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బీజేపీ జిందాబాద్! బీజేపీ జిందాబాద్! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం!